అందరికీ ప్రైజ్ లార్డ్, షాలోమ్. ఈరోజు దేవుడు నా హృదయంలో పెట్టినటువంటి ఒక ఆలోచనను మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. ప్రియ క్రైస్తవ జనాంగమా, ఈరోజు నీవు ఎవరి వశంలో ఉన్నావు అనే విషయాన్ని మనము పరిశీలన చేసుకుందాము. ప్రకటన గ్రంథము 1వ అధ్యాయము 10వ వచనం ప్రకారము యోహాను ఆత్మవశంలో ఉన్నాడు కాబట్టి యేసుక్రీస్తుని ప్రత్యక్షంగా చూడగలిగాడు, ఆయన స్వరాన్ని వినగలిగాడు. అలాగే ఏశావు తిండి వశంలో ఉన్నాడండి. హెబ్రీ పత్రిక 12వ అధ్యాయము 16, 17 వచనాల ప్రకారము ఏశావు తిండి వశంలో ఉన్నాడు కాబట్టి దేవుని చేత విసర్జింపబడి భ్రష్టుడైపోయినట్లుగా మనము చూస్తున్నాము. నోవహు చూడండి, జలప్రళయం నుండి తప్పించబడ్డాడు. కానీ నోవహు మత్తు వశంలో ఉండడం వలన ఆదికాండము 9వ అధ్యాయం 21వ వచనము ప్రకారము మత్తు వశంలో ఉన్నాడు కాబట్టి వస్త్రహీనత కలిగి తన సంతానము శాపమునకు గురి అవ్వటానికి కారణమయ్యాడు. అలాగే ఐతుకు అనే భక్తుడు పౌలు ప్రసంగిస్తూ ఉన్నాడు. అపోస్తుల కార్యంలో 25వ అధ్యాయము 9వ వచనంలో పౌలు ప్రసంగిస్తూ ఉన్నాడు. వాక్యము వింటూ నిద్ర వశంలో ఉన్నాడు కాబట్టి క్రింద పడి చనిపోవడము, మరణించడము జరిగింది. ఆ తర్వాత పౌలు ప్రార్థన చేసి బ్రతికించాడు, అది వేరే విషయం. లోతు భార్య ఐహిక విచారముల వశములో ఉన్నదండి. లోతు భార్య సొదొమ గొమొర్రా పట్టణాల నుండి వెలుపలికి వస్తూ ఉన్నారు. దేవదూతలు అందరి చేయి పట్టుకొని నడిపిస్తూ ఉన్నారు. లోతు భార్య చేయి కూడా పట్టుకొని నడిపిస్తూ ఉన్నప్పటికీ ఆమె ఐహిక విచారములు వశములో ఉన్నది కాబట్టి వెనుదిరిగి చూసింది, ఉప్పు స్తంభముగా మారిపోయింది. ఆదికాండము 19వ అధ్యాయము 26వ వచనము. సత్యానికి స్తంభముగా ఉండాల్సినటువంటి లోతు భార్య ఉప్పు స్తంభముగా మారిపోయింది. అలాగే యూదా అధికారము, డబ్బు వశములో ఉన్నాడు కాబట్టి యేసుక్రీస్తుని అమ్మివేయడం జరిగింది. మత్తయి సువార్త 26వ అధ్యాయము 14 నుండి 16 వచనాలు చూడండి. యూదా యేసుక్రీస్తుని డబ్బు వశంలో ఉన్నాడు కాబట్టి అమ్మివేశాడు. అయితే నేటి సేవకులు ఈ డబ్బు, హోదా, అధికారము అనే వశము, వాటి వశములో ఉండి నేటి సేవకులు ప్రతిరోజు యేసుక్రీస్తుని అమ్మివేస్తూనే ఉన్నారు. అలాగే సంసోను స్త్రీ వశంలో ఉన్నాడు కాబట్టి బలహీనుడయ్యాడు, కండ్లు పెరికివేయబడ్డాయి, బలహీనుడిగా మారిపోయాడు. తర్వాత ప్రార్థించి సంసోను బలం పొందుకున్నట్లుగా మనము చూస్తాము. అయితే నీవు ఈరోజు ఎవరి వశంలో ఉన్నావు? చూడండి, యేసుక్రీస్తు తండ్రి వశంలో ఉన్నాడు కాబట్టి ఆయన అందరి హృదయంలో ఎరిగినవాడు కనుక తన్ను ఎవ్వరు ఎవరి వశము తన కాకుండా తండ్రి వశములో ఉండి తండ్రి చిత్తాన్ని నెరవేర్చి ఆయన మరణించి పునరుత్థానుడై తండ్రి కుడి పార్శ్వమున కూర్చొని ఈరోజు మన కొరకు ఆత్మరూపిగా మన కొరకు విజ్ఞాపన చేస్తూ ఆత్మస్వరూపిగా మనలో ఉంటూ మన కోసం ప్రార్థన చేస్తూ ఉన్నారు. అయితే ఈరోజు నీవు నేను ఎవరి వశంలో ఉన్నాము చూసుకుందాము. చూడండి, ఏశావుల తిండి వశంలో ఉన్నామా? నోవహుల మత్తు వశంలో ఉన్నామా? ఐతుకు అనే భక్తుడుల నిద్రవశంలో ఉన్నామా? లోతు భార్యల ఐహిక విచారములు అనే వశంలో ఉన్నామా? యూదాల డబ్బు, హోదా, అధికారం అనే వశంలో ఉన్నామా? లేదా సంసోనుల స్త్రీ వశంలో ఉన్నామా అని మనల్ని మనం ఆత్మ పరిశీలన చేసుకుందామండి. పేతురు, యోహాను, స్టెఫనుల ఆత్మ వశములో ఉంటే మనము ధన్యులమే. ఆ విధంగా కాకుండా మనం అన్య వశంలో ఉన్నట్లయితే ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితాన్ని ఈరోజు నీ జీవితాన్ని సరిచేసుకొని దేవునితో వాక్యంతో సహవాసము చేస్తూ ఆత్మవశముతో కూడినటువంటి జీవితాన్ని జీవించినట్లయితే దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని సమృద్ధిగా దీవించడమే కాకుండా పరలోక రాజ్య వారసులుగా ఉండడానికి మనము హక్కుదారులముగా ఉంటాము. కాబట్టి మనం ఆత్మవశంలో ఉండటానికి ప్రయాసపడదాం. అన్య వశంలో కాకుండా, ఈ లోకానికి సంబంధించినటువంటి ఎవరి వశంలో కాకుండా మనము ఆత్మవశంలో ఉండటానికి ప్రార్థన చేసుకుందాం. ఆత్మవశంలో లేకుండా నీవు ఎవరి వశంలో ఉన్నా నీవు విగ్రహారాధకుడివే. జాగ్రత్త ప్రియ క్రైస్తవ జనాంగమా. కాబట్టి ఆత్మ పరిశీలన చేసుకుని ఈరోజు మనల్ని మనము మన జీవితాన్ని సరిచేసుకుందాం. God bless you all. Shalom. Praise the Lord.